ఇటీవల అమలాపురం పట్టణం రావులచెరువు ప్రాంతంలో జరిగిన అగ్ని ప్రమాదంలో 14 మంది వరకు గాయపడి మృతి చెందిన కుటుంబాలను ఆదుకోవాలని శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్, శెట్టిబలిజ సామాజిక వర్గీయులు నగదు సేకరించి బాధిత కుటుంబాలకు వారు అందజేశారు. మృతురాలు గోవాల నాగలక్ష్మి కుటుంబానికి గాను 1,30,000 రూపాయలు, చొల్లంగి మారుతి సుబ్రహ్మణ్యానికి 10,000 రూపాయలు, కట్టా వెంకటకు 10,000 రూపాయలు, దూనబోయిన సుబ్బలక్ష్మికి 10,000 రూపాయలు, దూనబోయిన గాయత్రికి 10,000, పిదాని శాంతికి 10,000 రూపాయలు, బొక్క ప్రియాంకకు 10,000 రూపాయలు నగదును అందజేశారు. ఈ కార్యక్రమంలోని నాయకులు చెల్లిబోయిన శ్రీనివాసరావు, మట్టపర్తి మీరా సాహెబ్ శెట్టి, గొవ్వాల రాజేష్, గుడిపూడి భరతభూషణ్, దొమ్మెటి రాము, సంసాని బుల్లి నాని, మట్టపర్తి నాగేంద్ర, చెల్లిపోయిన నాని, గుత్తుల చిరంజీవి, కముజు రమణ, చిట్టూరు పెదబాబు, దొమ్మెటి వెంకటేశ్వరరావు, విత్తనాల శేఖర్, గుత్తుల నాగబాబు, కేతా భాను తేజ, గుత్తుల రాజు తదితరులు పాల్గొన్నారు.
గాయపడిన వాళ్ళకి మాత్రమే వాళ్ళందరికీ కూడా శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ ద్వారా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయాలని అందరూ వచ్చారు. మన శెట్టిబలిజ పెద్దలందరూ కూడా గొవ్వాల రాజు గారు, నాగేశ్వరరావు గారు, నాగలక్ష్మి గారి ఫ్యామిలీకి 1,30,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించారు. నెక్స్ట్ చొల్లంగి మారుతి సుబ్రహ్మణ్యం గారికి 10,000, కట్టా వెంకట గారికి 10,000, దూనబోయిన లక్ష్మి గారికి 10,000, దూనబోయిన గాయత్రి గారికి 10,000, బొక్క ప్రియాంక గారికి 10,000, పితాని శాంతి గారికి 10,000 చెప్పిన ఇవ్వాలని శెట్టిబలిజ హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూప్ అంతా కూడా అందరూ కూడా శెట్టిబలిజ సోదరులు అందరూ కూడా సహాయం చేసి ఈ పోగు చేయడం జరిగింది. టోటల్ 1,90,000 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది.
ఎంతండి?
1,90,000 రూపాయలు. పిలుస్తారని పేర్లు గురుగారు.
మెంటల్ నా కొడుకు ఒక్కొక్కడు చెప్తాడు, చెప్తాడు. సైడ్ ఉండండి, సైడ్ ఉండండి.
ఏమండి ముగ్గురు
అనే గురుగారు మీరు ముందుకు
రామన్న
కొద్దిగా కొద్దిగా అనుకోండి,
తర్వాత ఇద్దరుగా ముందు ఇది ఇచ్చేయండి.
కొద్దిగా అనుకోండి
అమ్మ మీరు కొంచెం అలా ఉన్నాం.
ఓకే.
రెండో కుటుంబం రమ్మ.
ఇంకోటి, ఇంకో పేరు
రాజేష్ గారు,
ఇంకొకటి, ఇంకో పేరు.
ఓకే అన్న. బాబా ఫ్లెక్స్ వెనకాల ఫ్లెక్స్ అది.